హాయ్ అండి, నమస్తే. Welcome to ఇంటి వంట తిందాం. ఐఎమ్ విశాల. ఈరోజు వీడియోలో ఒక మంచి ప్రసాదం రెసిపీ పెసరపప్పు హల్వాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం.
తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎవరైనా ఈజీగా ఈ హల్వాని ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. మరి అయితే దీని ప్రాసెస్ కోసం ముందుగా ఒక కప్పు పెసరపప్పును తీసుకుని ఒక క్లాత్ పైన వేసి శుభ్రంగా తుడుచుకోవాలి. ఇలా తుడుచుకోవడం వల్ల పప్పు పైన పౌడర్ లాంటివి ఏమైనా ఉంటే క్లీన్ అయిపోతాయి. ఒకవేళ ఈ పద్ధతి మీకు నచ్చకపోతే కనుక పప్పును శుభ్రంగా వాష్ చేసుకుని ఎండలో బాగా ఆరబెట్టుకుని మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా శుభ్రంగా క్లీన్ చేసుకున్న పెసరపప్పుని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని మెత్తని పౌడర్లా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్న పెసరపిండిని ఒక స్ట్రైనర్లో వేసి జల్లించుకోవాలి. ఇలా జల్లించగా మిగిలిన మురాల్ని మళ్ళీ ఒకసారి మెత్తగా మిక్సీ పట్టి జల్లించుకోండి. ఇప్పుడు ఈ పిండిని పక్కకు పెట్టుకుని స్టవ్ మీద అడుగు మందంగా ఉండే కడాయిని పెట్టి అందులో ఒక కప్పు పెసరపప్పుకి ఒక కప్పు నెయ్యి పడుతుందండి. ఇలా తీసుకున్న ఒక కప్పు నెయ్యి నుండి అరకప్పు నెయ్యిని కడాయిలో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొన్ని డ్రై ఫ్రూట్స్ని వేసి మంటను లో ఫ్లేమ్లోనే ఉంచుకుని ఫ్రై చేసుకోండి. డ్రై ఫ్రూట్స్ ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత కొన్ని కిస్మిస్ని కూడా వేసి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ ఫ్రై అయినాక వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే నెయ్యిలో మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పును తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు బొంబాయి రవ్వని వేసుకోండి. దీన్నే ఉప్మా రవ్వ లేదా సూజీ రవ్వ అని కూడా అంటారు. ఇలా రవ్వను వేసి మంటను లో ఫ్లేమ్లోనే ఉంచుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రవ్వ ఇలా కాస్త కలర్ చేంజ్ అయినాక ఇందులోకి మనం మిక్సీ పట్టి ఉంచుకున్న పెసరపిండిని వేసి మొత్తం అంతా కలిసేలా బాగా కలుపుతూ మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండగానే పెసరపిండి కలర్ మారి వేసిన నెయ్యి బయటికి రిలీజ్ అయ్యేటప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పుని వేసుకున్నామో అదే కప్పుతో అరకప్పు వాటర్ని వేసుకోండి. ఇలా వాటర్ని వేయడం వల్ల టేస్ట్ మరింత బాగుంటుందండి. ఇలా వాటర్ని వేసి దగ్గర పడేంత వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా వేసుకున్న వాటర్ అంతా అబ్జార్బ్ అయ్యి పొడిలా అయిన తర్వాత ఇందులోకి మూడు కప్పుల పచ్చిపాలను యాడ్ చేసి మంటను మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉంటే రవ్వ పెసరపిండి బాగా కుక్ అయ్యి ఇలా దగ్గరగా అయిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి ఒకటి పావు కప్పు షుగర్ని యాడ్ చేసుకోవాలి. తీపిని ఇష్టపడేవారు ఒకటిన్నర కప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకోవచ్చు. అలాగే షుగర్ని ఇష్టపడిన వారు బెల్లాన్ని కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలా షుగర్ని వేసి బాగా కలుపుకున్న తర్వాత ఒక కప్పు నెయ్యిలో ముందుగానే అరకప్పు వేసాం కదా, మిగిలిన అరకప్పు నెయ్యి నుండి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసి కలుపుకుంటూ షుగర్ మెల్ట్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా నెయ్యిని యాడ్ చేస్తూ కలుపుకుంటూ కుక్ చేసుకోండి.
ఇప్పుడు షుగర్ పూర్తిగా మెల్ట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడిని వేసి బాగా కలుపుకున్నాక మిగిలిన నెయ్యిని కూడా వేసుకుని బాగా కలుపుకుని ఇందులోకి ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ బాదం ఫ్రై చేసుకున్నాక ఇలా ముక్కల్లా కట్ చేసి వేసుకున్నానండి. ఇప్పుడు ఇలా డ్రై ఫ్రూట్స్ని వేసి బాగా కలుపుకున్న తర్వాత రెడీ అయిన హల్వాని ఒక బౌల్లోకి తీసుకుని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడమే. అంతేనండి, చాలా టేస్టీగా ఒంటికి చలువ చేసి పెసరపప్పు హల్వా రెడీ అయిపోయింది. మరి ఇక లేట్ చేయకుండా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఇంటి వంట తిందాం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.